Welcome to A V R news. వార్తలు చదువుతున్నది రిజ్వాన్ అహ్మద్. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తిలో విజయవాణి స్కూల్లో ప్రారంభమైన సైన్స్ ఇన్స్పైర్ రెండు వేల ఇరవై ఐదు ఆకట్టుకున్న వివిధ రకాల పరిశోధన కార్యక్రమాలు. కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు. కరస్పాండెంట్ చంద్రశేఖర్.
శ్రీ విజయవాణి స్కూల్లో ఈరోజు సైన్స్ ఫెస్ట్ చాలా ఆనందకరంగా జరుగుతుంది. ఇక్కడ మనతో పాటు విజయవాణి స్కూల్ కరస్పాండెంట్ చంద్రశేఖర్ రెడ్డి ఉన్నారు. వాళ్ళతో ఒకసారి మాట్లాడదాం.
ఏవిఆర్ లైవ్ ఇస్తున్నాము మీకు.
నమస్తే.
ఇప్పుడు మీ స్కూల్లో మీరు ఎప్పటి నుంచి ఈ సైన్స్ ఇన్స్పైర్ చేస్తున్నారు? ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు?
రెండు రెండు వేల పదకొండో సంవత్సరంలో నుండి, రెండు వేల పదకొండు నుండి ఏ, మా స్కూల్లో సైన్స్ ఫెస్ట్ను కండక్ట్ చేస్తూ వస్తున్నాం. స్టూడెంట్స్లో సైన్స్ పట్ల ఒక మంచి అవగాహన కల్పించడం. అంటే మామూలుగా చదివింది గుర్తుపెట్టుకుంటారు, కొద్ది రోజుల పాటు గుర్తుపెట్టుకుంటారు. కానీ ఎక్స్పీరియన్స్ చేసిన దాన్ని లైఫ్ టైం గుర్తుపెట్టుకుంటారు. పిల్లల్లో మనం ఇప్పుడు ఆ, న్యూటన్ లాస్ అను, వేరే వేరే అన్ని సైంటిఫిక్ రూల్స్ అన్ని కూడా టెక్స్ట్ బుక్స్లో ఉంటాయి. బట్ కానీ వాళ్ళు వాటిని అర్థం చేసుకుంటారు. ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మాత్రమే ఎగ్జామ్స్లో ప్రజెంట్ చేస్తున్నారు. బట్ రియల్ టైం వచ్చేసరికి వాటి గురించి వాళ్ళు తొందరగా మర్చిపోవడం, వాటి అప్లికేషన్స్ తెలియకుండా పోవడం జరుగుతూ ఉంది. కాబట్టి మేమేం చేస్తున్నాం అంటే, పిల్లల దగ్గర సైన్స్ ఎగ్జిబిట్స్ అనేవి వాళ్ళ చేతులతో స్వయంగా వాళ్ళే ప్రిపేర్ చేసి, దాని అప్లికేషన్స్ని అర్థం చేసుకొని రియల్ లైఫ్లోకి వాటిని ఇంప్లిమెంట్ చేయడం వల్ల పిల్లలకి సైన్స్ పట్ల ఆ, ఒక మక్కువ పెరుగుతుంది. Physics, biology, chemistry madam, science madam, మా స్కూల్లో ఫైవ్ మెంబర్స్ సైన్స్ ఫ్యాకల్టీ ఉన్నారు. ఈ ఫైవ్ మెంబర్స్ కూడా వాళ్ళ కోఆపరేషన్ ఎక్సలెంట్గా ఇచ్చారు. అందరికంటే మరీ ముఖ్యంగా చెప్పాలి అంటే మా పేరెంట్స్. నిజం చెప్తున్నామంటే, పేరెంట్స్ వాళ్ళు రాత్రి వాళ్ళు వాళ్ళ పిల్లలతో పాటు కూర్చొని వాళ్ళు అడిగినటువంటి మెటీరియల్స్ అన్ని ప్రొవైడ్ చేసి
Good morning, everyone. I am Khalid from class six, Vijay, from Vijayavani English Medium High School. To- On this special occasion in Science Day, on Science Day, it is a very beautiful school I ever have seen.
Good morning అందరికీ. Myself Tejaswini. I'm studying I'm studying in Vijayavani High School. ఈ రోజు మా స్కూల్లో సైన్స్ ఫెస్ట్ జరుగుతుంది. ప్రతి ఇయర్ మన హెడ్ మాస్టర్ అయిన చంద్రశేఖర్ సార్ ప్రతి ఇయర్ అందరినీ ఎంకరేజ్ చేసి ఈ సైన్స్ ఫెస్ట్లో పాల్గొనేలా చేస్తారు.
Induja, myself I'm studying tenth class in Vijayavani High School. మన స్కూల్లో ఇవాళ సైన్స్ ఫేర్ జరుగుతుంది. Science fair two thousand eleven నుంచి ఇప్పటికి మనం ట్వంటీ ట్వెల్వ్ ఇయర్స్గా చేసుకుంటున్నాము.
Engine, compressing it, mix, mixing it with the fuel and ignited uh, compressor.
Compressor the engine, compressing it, mixing it with the fuel, ignited the mixture and then expelling the hot gas, expanding, creating thrust through the principle of reaction force. This process is essentially known as the Brayton cycle.
Is a machine used to filter the blood of a person when both kidneys are damaged. The process is called hemodialysis.
ఈ రెండు రక్తం కలిసి వస్తుంది.
ఇంకా
చూడు చూడు.
So these are antigens, sir, which detects blood group. Antigen A, antigen B, antigen B. See, sir, now blood is blood is clotted in antigen B and it is very visible to our eyes. So we can say that your, your blood group is B positive.
Super.
Am I correct, sir?
అవునా? లైట్లు వేసావా ఇప్పుడు? ఇంతకు ముందు కంటే ఇప్పుడు చాలా బాగుంది.